తెలుగుదేశం పార్టీ వేదికగా ఇద్దరు నేతల మధ్య సీట్లు కొంగులట మైలువర్లో ఏం జరుగుతుంది మీరు దీన్ని ఎలా చూస్తారు ఒక సామాన్యుడు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు క్యాండిడేట్ గా ప్రకటించారు ఇవాళ తిరుపతిలో ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఎలా పోతుంది ఇవాళ ఇంతవరకు వరకు సుమారు సీట్లు వేరే రెండు దేవినమ్మ చెప్పినట్లు వంద కోట్లు కొట్టిన వసంత కృష్ణప్రహాద్దు సీట్ వస్తుంది మేము చేపట్లా వంద కోట్లు కొట్టాడు కృష్ణప్రదని ఎవరు చెప్పారు దేవినమ్మ చెప్పాడు దేవినమ్మ ఏం చెప్పాడు వసంత కృష్ణ ప్రసాద్ మయవరం వీరప్పన అన్నాడు లేదా అట్లాగే మట్టి తవ్వుకుంటున్నాడు అన్నాడు మూడు తవ్వుకుంటున్నాడు అన్నది కిశకు తవ్వుకుంటున్నాడు అన్నది వందలాది కోట్లు అభివృద్ధి చేశాడు అన్నట్టు అట్లాగే వంద కోట్లు సంపా వేసేటప్పుడు వంద కోట్లు తీసుకెళ్ళి చంద్రబాబు బీచ్ టికెట్ కొడుతున్నాడు అట్లాగే ఇప్పుడు నిజమైంది కదా అంటే నిజంగా బీచ్ చేసి వంద కోట్లు పెట్టి టికెట్ కొట్టుకుని మళ్ళీ గోదావరి వందాడు ఇంతవరకు సీట్ కూడా అనౌన్స్ చేయలేని పరిస్థితిలో అది వాళ్ళ పార్టీ ఎట్లా దొరుకుతుంది అది పరిస్థితి గతంలో మీరు విజయవాడ వేళ నాలుగు మూడు లక్షల గెలిపిస్తారు గెలుపురా చంద్రబాబు వచ్చి కూర్చుంటే నన్ను ఇరవై రోజులు మూడు లాస్ట్లో గెలిపిస్తాడు చూశాను కదా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పరిమాణించుకోవచ్చు లోకేష్ పతం మంగళగిరి నుంచి ఆ ఆఫ్ట్రాల్ అతను నా ముందు ఓడిపోయినా ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మాత్రం ఉడుకునే గెలిపించుకోలేకపోయాడు నేను ఆ రోజు ఉడుకునే ఛానల్ అమ్మ ఇవాళ ఏం చేస్తాడు అందుకే ఆయన రామనుకుంటాడు ఆయన వస్తే മൂന്ന് ലക്ഷം പെയ്യാർത്തിട്ട് ഗുരുസ് നിന്ന് പേജോ പേജ് ഗിസ്സോടെ കഴിക്കുന്നു